నమస్తే అందరికీ. చలో ఇవాళ కూడా మస్తు మస్తు ఇస్మార్ట్ వార్తలు పట్టుకొచ్చినుల్లా. ఓట్లలో గెలిచిన వాళ్ళు సంబరంతో పండగ చేసుకుంటారు, ఓడిపోయిన వాళ్ళు బాధపడుకుంటా మోకం దాచుకుంటారు. అయితే మొన్న ఢిల్లీ ఓట్లల్లో గెలిచినా డాన్స్లు ఎట్లా చేస్తారు, సంబరాలు ఎట్లా చేసుకుంటారు అని దుమ్మెత్తి పోస్తున్నారు గెలిచిన ఒకరి మీద. మరి గెలిస్తే సంబరాలు చేసుకుంటే తప్పేందుల్లా? ఇంతకు ఎవరు ముచ్చట అనే కదా డౌట్. ఇగో గీ మేడం ముచ్చట.
తప్పా తప్పు బావా తప్పున్నారనా ఇది. పార్టీల పెద్ద పెద్ద లీడర్లంతా పాతగైన చీపురి కట్టల పుల్లలు ఇరిగిపోయినట్టు ఓడిపాయే, అధికారం జారిపాయే, అపోజిషన్ పార్టీల ముంగట అప్రతిష్టల పాలాయే. అయినా నేను గెలిచినా అని ఎట్లా సంబరాలు చేసుకుంటుందని ఢిల్లీ తాజా మాజీ సీఎం అతిశీ మేడం మీద దుమ్మెత్తిపోతున్నారు జనాలు. కౌంటింగ్ అంతా ఒడిసి అంతకుముందు అరవై రెండు సీట్లున్న పార్టీకి ఇరవై రెండే సీట్లు వచ్చినా పార్టీల పెద్ద లీడర్లంతా ఓడిపోయినా అవేం పట్టించుకోకుండా విజయోత్సవ ర్యాలీ తీసుడే కాకుండా ఇగో గిట్లా డ్యాన్స్ చేసింది మేడం. ఇక ఇప్పుడు ఈ ముచ్చటే అందరికీ తప్పు లెక్క అవుపడుతుంది. ఇక ఈ ఎంపీ స్వాతి మలివాల్ మేడం అయితే అవ్వా ఈమె అసలు లీడరేనా, సొంత పార్టీ లీడర్లంతా ఓడిపోయి షాకులుంటే ఈమెకి ఎట్లా డాన్స్ చేయబుద్ధి అవుతుందో అని సిగ్గుశరం కాడికెళ్ళి లెక్క పెట్టింది ఇట్లా.
मेरे हिसाब से आतिशी मार्लेना जी को शर्म आनी चाहिए। पूरी की पूरी पार्टी बुरी तरीके से हार गई है, सिर्फ बाईस सीटें आई हैं और अरविंद केजरीवाल जी, मनीष सिसोदिया जी, सारे के सारे दिग्गज लीडर्स हार चुके हैं। ऐसे में आतिशी मार्लेना जी ने ना सिर्फ इस हार के बाद एक रोड शो निकाला सेलिब्रेट करने के लिए, उन्होंने उस रोड शो में डांस भी करा।
మరి ఎవలేమైతే నాకేంది, నేనైతే గెలిచినా కదా అని ఫీల్ అయిందో, పార్టీ కేడర్కు కాన్ఫిడెన్స్ ఇద్దామని ఇట్లా చేసిందో గానీ పార్టీ ఓడిపోయిన ముచ్చట పక్కకు పోయి ఈ మేడం డాన్స్ ముచ్చటనే ముంగడబడుతుంది నిన్నటి సంధి.
జోబుల్నో పర్సుల్నో ఓ పదివేలు ఉంటేనే గడికోపారి ఉన్నాయా లేవా అని తడిమి చూసుకుంటాం. ఇక మన బ్యాగ్లా ఓ ఇరవై మూడు లక్షల దగ్గరుంటే ఇంకెంత హుషారుగా ఉండాలి చెప్పుర్రి. ఎన్ని మాటల చెక్ చేసుకోవాలి, అసలు బ్యాగ్ని ఇడిచిపెట్టి పోతామా అనిగో దొంగలకు ఇన్విటేషన్ ఇచ్చి ఎత్తుకోపోమని పిలిచినట్టే చేసిండు గీ అన్న.
ఊరిని అన్యాయం సల్లగుండో, లచ్చ కాదు రెండు లక్షలు కాదు ఇరవై మూడు లక్షలట. ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల చెన్నైకి వెళ్ళి హైదరాబాద్కు వస్తున్న ఈ వెంకటేష్ అన్నట్టయినా పొద్దుగాల తొమ్మిది గొట్టంగా నల్గొండ నార్కెట్పల్లి కాడికి చేరిందట బస్సు. ఇక ఎవరన్నా టిఫిన్లు తినేటోళ్ళు టీలు తాగేటోళ్ళు ఉంటే దబ్బున పోయి రాపొమ్మని బస్సు ఆపితే దొంగోనికి సర్ది కట్టించినట్టు బస్సులో పైసలు బ్యాగ్ పెట్టి టిఫిన్ చేస్తుందుకని దిగి గీ హోటల్లోకి పోయిండట. ఏముంది లడ్డు కావాలా నాయన అన్నట్టు గంత మంచిగా బంపర్ ఆఫర్ ఇస్తే ఊకుంటారా? ఎంత షార్ప్ ఉంటున్నారు ఏం కథ ఈ నడుమ. బ్యాంకులో పైసలు డ్రా చేసి బండ్లు పెట్టి స్టాండ్ వేసి ఇటు మర్రాగానే మాయం చేస్తున్నారా? ఏ గింత టైం ఇస్తే సరిపోదా? ఇక చూడు బస్సు ఎక్కి బ్యాగ్ కొట్టేసి భుజానికి బ్యాగ్ వేసుకొని బిందాస్గా ఎట్లా పోతుండో ఈ దొంగోడు. టిఫిన్ చేసి మళ్ళొచ్చి చూస్తే బ్యాగు మాయం. మరి ఇదేమన్నా ప్యారిస్ అనుకోండో సింగపూర్ అనుకోండో మనోడు. పోలీసు వాళ్ళకి చెప్తే వచ్చి చూసి ఆ పైసలు ఎక్కడియి, ఎవరిచ్చిర్రు, ఎటు పోతున్నావు అని మొత్తం వివరాలు రాసుకొని ఎత్తుకపోయినాడు ఎవడా అని ఎంక్వైరీ చేస్తున్నారు. ఇక పోలీసు వాళ్ళ ఎంక్వైరీ ఎట్టుంటుందో ఎరుకున్నదే కదా. ఇరవై మూడు లక్షలు దగ్గర పెట్టుకొని పట్టి పర్వాలేనట్టు ఎట్లా టిఫిన్ తినుకుంటా కూర్చున్నావు అని కంప్లైంట్ ఇచ్చిన ఈయన మీదనే డౌట్ అనుమానం పడి ఇటుకేలే నరకొద్దామని చూస్తున్నారట. మరి ఇట్లా మంది బ్యాగులలో పైసలు ఉంటాయన్న సంగతి ఎట్లా కనిపెడుతున్నారో, ఎట్లా ఫాలో అవుతున్నారో పో. తప్పితే తుప్ప అన్నట్టే మాయం చేస్తున్నారు కదా ఈ దొంగోళ్ళు.
ఆరే రే రే నల్గొండ టూ టౌన్ పోలీసులకు పెద్ద షిక్కే వచ్చి పడ్డది కదా. ఒక పెంపుడు పిల్లి కోసం రెండు కుటుంబాలు పోలీస్ స్టేషన్కి వచ్చి ఆ పిల్లి మాదంటే కాదు కాదు మాదే అని పంచాది పెట్టుకుంటున్నారట. ఇక ఆ పిల్లి ఎవరిదో తేల్చి చెప్పలేక పంచాది తెంపలేక తలకాయలు పట్టుకుంటున్నారట పోలీసులు. ఇంకో దిక్కు ఈ పిల్లి పంచాది దబ్బున తెంచమని జిల్లా ఎస్పీ గారు హుకుం జారీ చేసిరట. ఇంతకు ఆ పంచాదేదో మనం కూడా చూద్దాం పారి.
నల్లగొండ టూ టౌన్ పోలీసు వాళ్ళ మెడకు పెద్ద పంచాయతీ చుట్టుకుంది కదా. వెనకట మర్యాద రామన్న తీర్చినటువంటి పంచాయతీ లెక్కనే ఉంది ఇది కూడా. ఇగో ఈ పిల్లి రెండు కుటుంబాల నడుమ కయ్యం పెట్టి పోలీస్ టౌన్ దాకా చేర్చింది పంచాయతీ.
ఆరు క్యాన్లు పెట్టుకుని దీనికి రంగేయాలా? బయట ఆలోచన.
చూస్తేందుకు ముద్దుగా అవుపడుతున్న ఈ బొచ్చు పిల్లి నల్గొండ మీర్బాగ్ కాలనీలో ఉండే పుష్పలత అష్రాఫ్ అనేటోళ్ళ నడుమ పంచాది పెట్టింది. పిల్లిపోరు పిల్లిపోరు కోతి తీర్చిందంటారు కానీ నల్గొండ టూ టౌన్ పిఎస్కు చేరిన ఈ పిల్లి పంచాదే ఎటూ తేల్తలేదట నెల రోజులు సంది. ఈ పిల్లి నాది, ఏడాది కింద నెల పిల్లను పట్టుకొచ్చి అల్లారు ముద్దగా పెంచుకున్నా, కన్న బిడ్డ లెక్క కంటికి రెప్పోలే కాపాడుకున్నా. మా పక్కింట్లో ఉండే ఈ అష్రాఫ్ అనేటోళ్ళే నా పిల్లిని మత్పరిచి మాయ చేసి తెల్ల రంగున్న నా పిల్లికి చాక్లెట్ రంగేసి మాదే అంటున్నారని నల్గొండ టూ టౌన్ పోలీస్ టౌన్లో కేసు పెట్టిందట పుష్పలత అనేట ఆమె. అయితే ఇది మా పిల్లే, ఆమెది కాదు. ఇసుంటి పిల్లి లోకం మీద నీకొక్కదానికే ఉంటదనుకున్నావా? మనుషులను పోలిన మనుషులే ఏడుగురు ఉంటారు, పిల్లిని పోలిన పిల్లులు ఉండయా? ఇక మేము ఈ పిల్లిని వేరే కాడ తెచ్చుకొని పెంచుకుంటున్నాం, కలరేసే అక్కరే మాకేంది అనేమో గీ అష్రాఫ్ అనేటోళ్ళు చెప్తున్నారు.
ఆమె ఇంకొకరి దగ్గర తీసుకుంది, నేను వాళ్ళ దగ్గర తీసుకున్నా అంటది. నేను చెప్పినట్టు ఆ వాడిని ఇంకొకరిని అడిగినా అనుకోండి, వాడు ఏమంటాడు, మహా అంటే ఒకటే అంటాడు కదా, నేను కూడా పెయింట్ వేయలేదు సార్ అంటాడు. చివరికి మళ్ళీ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలి.
పుష్పలత అనేట ఆమె పెంచుకునే పిల్లి పోయిన ఏడాది జూన్లో మాయమైందట. ఈ అదివరసంది పిల్లి కోసం ఫికర్ పెట్టుకుని మళ్ళీ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తుంటే పోయిన నెలల పక్కింటోళ్ళ ఇంటి కాంపౌండ్లో కానొచ్చిందట. అరే ఇది నా పిల్లే కదా, నా మీద రంది పెట్టుకుని రంగు మారినట్టుందని వెంటనే ఆ పిల్లిని పట్టుకొని ఇంట్లో పెట్టుకుందట. అయితే పిల్లి ఎటు పోయిందా అని ఎంకులాడుతున్న పక్కింటోళ్లకు పుష్పలత కోల ఇంటికెళ్ళి మియావ మియావ అని సప్పుడు వినబడితే వచ్చి చూసి మా పిల్లిని ఎందుకు తెచ్చినావని కయ్యం పెట్టుకున్నారట.
ఎహ ఇది మీ పిల్లెందుకా, ఇది నా పిల్లే, రంగేసి మాదే అంటారా, దానికి తానం పోస్తే రంగంతా పోయింది, ఏం తమాషా ఎత్తున్నారా అని గట్టిగానే పంచాది పెట్టుకుందట. ఇక ఇట్లా పంచాది చిన్నగా మెల్లగా పోలీస్ స్టేషన్కి చేరిందన్నట్టు. ఆదివారం సంధి పోలీసు వాళ్ళు ఎటూ తెలిసి చెప్తలేరని చక్కగా జిల్లా ఎస్పీ సార్ తానికి పోయిందట పుష్పలత అనట ఆమె. ఈ ఆ సారుండి ఈ పిల్లి పంచాదేందో దబ్బున తేల్చురువయా అని ఆర్డర్ ఎత్తే పిల్లికి రంగేసింది నిజమా కాదా అని తేల్చేటందుకు దాని ఎంటికలను ఫోరెన్సిక్ ల్యాబ్ టెస్టుకు పంపిరట పోలీసు వాళ్ళు. మరి పిల్లికి పుష్పలతక ఏం పేరు పెట్టిందో అష్రాఫ్ వాళ్ళు ఏం పేరు పెట్టిరో గాని ఏ పేరు పెట్టి పిలిచినా మియావని తప్ప మమ్మీ అనో డాడీ అనో పిలవరాదా ఈ పిల్లికి. ఏ మరి ల్యాబ్ టెస్ట్లో రిపోర్ట్ ఏమనొత్తదో గాని భూమి జాగాలు, కొట్లాటలు, మర్డర్లు, రాజకీయ పంచాలతోని రికాం లేకుండా ఉండే పోలీసు వాళ్లకు ఈ పిల్లి పంచాదే ఇప్పుడు పెద్ద సమస్య అయిందట. రేపటెల్లుండి ల్యాబ్ రిపోర్ట్ వస్తుందట, చూడాలి ఏం తేలుతుందో మరి.
నేను చెప్పినట్టు. ఆ వాడిని ఇంకొకటి అడిగినా అనుకోండి, వాడు ఏమంటాడు, మహా అంటే ఆ, ఒకటే అంటాడు కదా, నేను కూడా పెయింట్ వేయలేదు సార్ అంటాడు. చివరికి మళ్ళీ డాక్టర్ తీసుకెళ్ళాలి.
బంగారం రేట్లు ఎంతెంత పెరుగుతున్నాయో గొలుసు దొంగతనాలు కూడా గట్లనే పెరుగుతున్నాయి. చూస్తూనే ఉన్నాం కదుల్లా గొలుసు దొంగలు ఎట్లా రెచ్చిపోతున్నారు. అయితే ఇప్పటిదాకా మన ఆడోళ్ళ మెళ్ళకెంచే చైన్లు కొట్టేస్తున్నారన్న ముచ్చట చెప్పుకున్నాం. ఫర్ ఏ చేంజ్ అనుకున్నారో ఏమో, మొట్టమొదటిసారి ఒక పంతులు మెడల బంగారు గొలుసును కొట్టేసి కొత్త ఆనవాయితీకి నాంది వలికిర్రు గా కృష్ణా జిల్లాల దొంగలు.
ఆ గొలుసు దొంగలు ట్రెండ్ మార్చిర్రుళ్ళు. ఆడోళ్ల మెడల్ల బంగారు గొలుసులే కాదు, మొగోళ్ల మెడల బంగారు గొలుసులున్నా ఇడిచిపెట్టము అనే హింటిచ్చిర్రు. కృష్ణా జిల్లా మచిలీపట్నం గొడుగుపేట వెంకటేశ్వర స్వామి గుళ్ళె పూజలు చేసే గీ పెద్ద పంతుల మెడలకెళ్ళి గొలుసును కొట్టేసి ఇక మూతికి మాస్క్ పెట్టుకొని బయటికెళ్ళే మొక్కినట్టు ఎత్తును చూడు. వీడే వచ్చిన ఇద్దరు దొంగలలో ఒకడు. గర్భగుడిలో పూజలు చేస్తున్న పంతులను దగ్గరికి పిలిచి, పంతులు గారు మాకు మీ దీవెనార్తులు కావాలి, కాకుంటే గుళ్ళే కాదు గుడి బయట ఉన్న గోపురం కాడ దీవెనార్తులు పెట్టాలని ఓ ఐదు వందల నోటు చేతిలో పెట్టిరట. అని నిజమే కావచ్చు అని నమ్మి బయటికి గోపురం కాడికి పోయిండట. ఇక వాళ్ళు కాలు మొక్కినట్టు మొక్కి మీదికి లేచి, అయ్యో పంతులు గారు మీరేమనుకోనంటే ఇంకొక చిన్న కోరిక, అయ్యవార్ల మెడలున్న బంగారాన్ని దాకి మొక్కితే మాకు మంచి గలిసి వస్తుంది, మొదటి నుంచి మాకు ఆ సెంటిమెంట్ ఉంది, ఏమనుకోకుండా మీ మెడల గొలుసు తీసిస్తారా అని అడిగితే, అయ్యో దానికేం భాగ్యం నాయనా అని పుసపుస బంగారు గొలుసు తీసి వాళ్ళ చేతిలో పెట్టిండట. ఇంకేంది, మెడలకెళ్ళి గుంజుకొని ఊరికే పని లేకుండా పంతులు గారే సగం పని పూర్తి చేసి ఇచ్చిండు. గొలుసును కళ్ళకు అద్దుకొని తుర్రుమని బండెక్కి పారిపోయారట కళ్ళ ముంగట్నే. పాపం.
ఏవో ఆయట రమ్మంటే వచ్చి నుంచున్నాను, నుంచుంటే వాడు కాళ్ళదనం పెడతానని చెప్పేసి వెళ్ళ కొలిసి డబ్బులు తాగిస్తాడు, నుంచి తాగిస్తే నువ్వు తీకుండా తాగిస్తే వాడు కాదుగా తీసి పొట్లం కట్టి ఉండి వంద రూపాయలకి అతను పొట్లం కట్టి రబ్బర్ బ్యాండ్ వేసి పెట్టినట్టు పెట్టి పారిపోయాడు అంతే.
ఆలస్యంగా అర్థం చేసుకున్న పంతులు గారుండి వీళ్ళ మొహాల మండా, వీళ్లకు పిండం పెట్ట, వీళ్లకు నా చేత్తోటే శార్థకర్మలు ప్రాప్తంగాను నా గొలుసు మీదే కన్నుపడిందా అని తిట్టుకుంటా పోలీసు వాళ్ళకు ఫోన్ కొడితే సీసీ కెమెరాలన్నీ చూస్తే కెమెరాలల్లో మోకాలు కాని రాకుండా మాస్కులు పెట్టుకుండే కాకుండా గుడి బయటున్న గోపురం కాడైతేనే కెమెరాలు కవర్ చేయని అక్కడ స్పాట్ పెట్టిరని అర్థమైంది పోలీసు వాళ్లకు. ఇక వచ్చిన దొంగ బద్మాషోళ్ళ ఏలి ముద్రలు ఎక్కడెక్కడ పడి ఉంటాయో చూసుకొని ఆ ముద్రలు మలిగిపోకుండా అట్టముక్కలు కట్టి ఎంక్వైరీ షురూ చేసిర్రు.
మొత్తానికి గొలుసు దొంగతనాలు మొదలైన ఇన్ని ఏళ్లకు మొగోళ్ల మెడల గొలుసును టార్గెట్ చేసి ఒక కొత్త ట్రెండ్ను మొదలుపెట్టిర్రు దొంగలు ఎవలోగని. చూసిరు కదా, ఇదివరకు సంది మెడలల్ల గొలుసులు పుస్తలు తాళ్ళేసుకునే ఆడోళ్ళనే కాదు, మొగోళ్ళు కూడా పైలంగానే ఉండాలి. అసలే అందకుంట ఉరుకుతుంది బంగారం రేటు మళ్ళా.
గుళ్ళల్లా ఫ్రీగా వంచిపెట్టే ప్రసాదాలంటే షేట్తోటో గంటెతోటో తలా ఇంత వంచుతుంటారు పంతుళ్ళు. ఇక అట్లా పంచిన ప్రసాదాలను కళ్ళకు అద్దుకొని తింటారు భక్తులు. ఇక పెద్ద పెద్ద గుళ్ళల్లో అయితే పైసలు పెట్టి కొనుక్కునే ప్రసాదాలు అయితే లైన్ కట్టి కొనుక్కోబోతుంటారు. అయితే గా పెద్దపల్లి జిల్లాలో ఉన్న ఒక గుడిలా ప్రసాదాల పంపకం గట్లుండదుల్లా. క్రికెట్ బాల్ ఇసిరినట్టే అయ్యవార్లు ఇసిరేస్తే భక్తులు వాటిని క్యాష్ పట్టాలే గిట్లా.
ఆడోళ్ళైతే కొంగులతోటి, మొగోళ్ళైతే కండువాలు చేతులతోటి ఎట్లా క్యాచులు పడుతున్నారో చూసిర్రా. ఈ పంతులు ఇసిరెత్తున్న ప్రసాదాన్ని లడ్డూలు కొంగుల పడంగానే మహాప్రసాదం అన్నట్టు ముల్లె కట్టుకొని పక్కకు పోతున్నారు. ఇక క్యాచ్ పట్టిన వాళ్ళు కూడా అంతే. మరి గివ్వేం ప్రసాదాలు గిట్లెందుకు ఇసిరెత్తున్నారు? వరుసగా నిలబెట్టి తలాయింత ముద్ద వంచొచ్చు కదా. ఈ క్యాచులు మిస్ అయితే కింద పడ్డ ప్రసాదం దండుగే కదా, ప్రసాదం కింద పడితే పాపం కాదా అని అంటే అట్లుండదట. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం దేవునిపల్లిలో ఉన్న ఈ లక్ష్మీ నంబులాద్రి స్వామి గుడికాడ వంచే గరుడ ప్రసాదం కథ. ఎప్పుడైనా ఇదే తరీకలా ఇసిరేస్తారట. గుడికి బ్రహ్మోత్సవాలు నడుస్తున్నాయట. ఇక హోమాలు, పూర్ణాహుతి, ధ్వజ పటారోహణాలన్నీ అయినాక బయట ధ్వజస్తంభం కాడ గరుడ దేవునికి పూజ చేసి ఈ గరుడ ముద్దలను గాలికి ఇసురుకుంటా క్యాచులు పడతారు ఫస్ట్ పంతులు. ఎటెనక భక్తులకు కూడా సేమ్ ఇట్లనే ఇసురుకుంటా పంచుతుంటారు. ఈ గరుడ ముద్దలు దొరికిన వాళ్ళకు అంత మంచి కలిసొస్తుందని నమ్మికనట. అందుకే కొమురెల్లి మల్లన్న దేవుని పట్నాల ముగ్గు కోసం పోటీ పడ్డట్టే ఈ సుల్తానాబాద్ చుట్టుపక్కలంతా వచ్చి గరుడ ముద్దల ప్రసాదాన్ని పట్టుకునేందుకు పోటీ పడుతుంటారట. ఇట్లా చిత్రముందులే ఆచారం. క్యాచులు పట్టే ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకైతే అలకనే దొరుకుతుంది ప్రసాదం.
దేవుని కాడ పెట్టిన ప్రసాదాలైనా చీరలైనా పూలదండలైనా దొరికితే కండ్ల కద్దుకొని తీసుకుంటారు భక్తులు. గణపతి పండుగలప్పుడైతే లక్షలు ఓసి లడ్డూలు ఏలంపాటలా కొంటుంటారు. ఆ లెవెల్లో కాదు కానీ గే అయినవల్లి గణపతి పూజలు పెట్టిన పెన్నుల కోసం కూడా పోటీ పడ్డారు భక్తజనాలు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి గణపతి గుళ్ళే లక్ష పెన్నుల పూజలు చేసిర్రు అన్న వార్త చూపెడితేమి కదా మొన్న. ఈ శనివారం ఆదివారం వచ్చిన భక్తులందరికీ పూజలు అందుకున్న ఆ పవర్ఫుల్ పెన్నులు పంచుతారని కూడా చెప్పినాము. ఇక చూడు ఎంత మంది వచ్చిర్రో, వేల మంది భక్తులు పోటెత్తిరు గుడికి. ముఖ్యంగా బడి పిల్లగాళ్ళైతే పోటీ పడ్డరు ఆ పెన్నుల కోసం. ఈ ఆదివారం కాబట్టి ఆఫీసులు స్కూల్ అన్నిటికీ హాలిడే ఉంటుంది కదా. అయిన విల్లోలే కాకుండా చుట్టుముట్టున్న ఊర్లకెళ్ళే కాకుండా ఇక్కడిక్కడికెళ్ళి భక్తులంతా వచ్చి దర్శనం చేసుకొని పెన్నులు తీసుకుపోయారు వచ్చిన వాళ్ళంతా.
ఇంతమంది వస్తారని ముందే అంచనా కట్టినట్టుర్రు. అంతమంది వచ్చినా తోపులాటలు తొక్కులాటలు కాకుండా క్యూ లైన్లు పెట్టించి మంచిగానే ఏర్పాట్లు చేసిర్రు గుడోలు కూడా. పన్నెండేళ్ల సంధి ఎత్తున్నారట ఈ లక్ష పెన్నుల పూజను. మరి ఒట్టిగా పెన్నులు కొంటపోయినట్టు కాదు, వాటితోని పరీక్షలు రాసి మీ బడికి మమ్మీ డాడీలకే కాకుండా అయినా వెళ్ళి గణపతి దేవుని కూడా పేరు దేవాల పిల్లగాళ్ళు మరి. సరేనా?
అన్నట్టు నిజామాబాద్ ఆర్మూర్ పట్నంలా డ్రైనేజ్ నీళ్లు వాడే నాలాలు ఈ నడుమ షెడ ఆకలి మీద ఉన్నట్టున్నాయుల్లా. సంటి పిల్లగాళ్ల కోసం బోర్బావిలు నోరు తెరుచుకొని తయారైనట్టు మనుషులు ఆవులు బర్రెలు దగ్గరకొస్తే లటుక్కున లోపల గుంజుకుంటున్నాయట. ఇగో ఈ కోళ్ళాగను కూడా బుక్క పెడితేందుకు రెడీగా ఉండే గాని టైంకు లోకల్ పబ్లిక్ చూసి ఎట్లా కాపాడిర్రో చూడుర్రి.
అరే రే రే గండెట్లా పడ్డదో కదా ఈ కోల్లాగా. పాపం ఏ కాలమైనా డ్రైనేజీలో పడి బయటికి రాలేక లోపల వాసన తట్టుకొని ఉండలేక గిలగిల కొట్టుకుంటా బా బా అని ఉరుడు పెడితే చుట్టుపక్కల ఉన్న పబ్లిక్ కనిపెట్టి అక్కడి మున్సిపాలిటీ వాళ్ళకి చెప్తే వచ్చి తాళ్ళు కట్టి మీది గుంజుదామని ట్రై చేసిరట మొదలు. అంతగుడి గుంజుదామని చూస్తే వాళ్ళతోటి కాలేదట. ఇక ఇట్లా కాదని క్రేన్ను రప్పించి దాన్ని నడుముకు తాళ్ళు కట్టి మీదికి లేప చూసిర్రు. అగ్గగగ్గ అయ్యో మీదికి వచ్చినట్టే వచ్చి మళ్ళా జారిపాయ్. జర బందోబస్తు కడితే బాగుండు. ఆ అది అర్రే జర్ర సైసరా అదే కోయిలాగా బయట పడ్డావు కదా, తాళ్ళు ఇప్పేదానికన్నా ఆగు. పాపం వీళ్ళంతా కలిసి నన్ను ఏదో చేస్తున్నారని బగ్గా అదురు పుచ్చుకున్నట్టుంది. మొత్తానికి అంతగూడి నాళాలకెళ్ళి బయటికి తీసి కాపాడిర్రు. ఆర్మూరు పాత బస్టాండ్ కాడ నిన్న పగటిలు జరిగింది ఇట్లా. అయితే మొన్న నడుమ ఒక పిల్లగాడు నాలాల పడితే పానమే పోయిందట. ఇదంతా అందరి నిర్లక్ష్యమే అంటున్నాడు గీ అన్న.
ఈ యొక్క నిర్లక్ష్యానికి కారణం మున్సిపల్ అధికారులు అని చెప్దామా, లేకపోతే మున్సిపల్ సిబ్బంది అని చెప్దామా, లేకపోతే అక్కడ ఉన్న జనాలు అని చెప్దామా?
అరే ఎందుకా నువ్వు నీ మాటలు వింటుంటే అపరిచితుడు సినిమాల రామానుజం గనుక ప్రమాదానికి కారణం ప్రతి ఒక్కరు జడ్జికి చెప్పినట్టే అనిపిస్తున్నాయి. మరి ఈ కోల్లాగాన్లో పడుతందుకు వాళ్ళందరు కారణమేనా ఎట్లా?
అక్కడికి మున్సిపల్ చెత్త బండి వస్తలేదు. ఆ చెత్త బండి రాక ఆ చెత్తనంతా తీసుకొచ్చి ఆనే రోడ్డు మీద పడేయడం. ఆ మ్యాన్ హోల్స్ ఎవరైతే ఆ ఇంటి ఓనర్స్ ఉన్నారో కనీసం ఆడ పెద్ద గట్టేరు ఉంది, ఆ మ్యాన్ హోల్స్ పెట్టుకుందామా? నేను ప్రజలని ఎందుకు అన్నా అంటే ఇందుకే.
అగో ఇన్నరా, అయితే చెత్త చెదారం అంతా ఆడనే పోసేటాళ్లకు అది గుంటపోవలసిన మున్సిపాలిటీలు గుంటపోతలేరట. ఇక చెత్త కుప్ప జామై గిసుంటి ఆవులు బర్రెలు పందులన్నీ అందులో ఏమన్నా తింటందుకు దొరుకుతాయని వచ్చి అలా పడిపోతున్నాయట. చూడుర్రి, బాధ్యత ఎవ్వరికి లేకుండా అవుతుందని బాధపడుతుండి అన్న ఒక్కడే. మరిది చూసినాకనన్నా బాధ్యత తెచ్చుకుంటారో లేదో అక్కడ జనాలు మున్సిపాలిటీ వాళ్ళు.
ఆహా, ఎంత పుణ్యాత్ములు ఉన్నారమ్మా కడప జిల్లా ఎర్రగుంట్ల పట్నంలా వైన్స్ దుక్నపోళ్ళు. మందుబాబుల కష్టాలు బాధలను అర్థం చేసుకునే మనసున్న మహారాజులు ఉన్నట్టున్నారు. మందుబాబులకు ఫీలింగ్స్ ఎట్లుంటాయో తెలుసుకొని మబ్బుల్నే తెరిచి పెడుతున్నారట దుకాన్లను. మీరు కూడా చూడుర్రి.
ఏపీల వైన్స్ దుకాణాలన్నీ పొద్దుగాల పది గొట్టంగా ఓపెన్ చేస్తారు, మళ్ళా రాత్రి పది కొట్టేటాళ్లకు బంద్ చేస్తారు, చెయ్యాలి కూడా. కానీ ఆ టైమింగ్లు మెయింటైన్ చేస్తే పొద్దు పొద్దుగాల సుక్క మందు పడక తడారిపోయే మందుబాబుల గొంతులు ఎంత గావరపడతాయి ఏం కథ. అగో అందుకే మబ్బుల తెల్లారంగానే చాయ్ బండ్లు, చాయ్ హోటళ్ళు, టిఫిన్ సెంటర్లతోని పోటీ పడుకుంటా దుకాణాలు తెరుతున్నారట కడప జిల్లా ఎర్రగుంట్ల పట్నంలో ఉన్న వైన్ షాపులోళ్ళంతా. రాత్రి తాగింది తలకాయకు పడితే ఇంత చాయ్ తాగుదాని పోతుంటారు కదా, ఈ ఇటు చూడు రా రమ్మని రా రా రమ్మని అన్నట్టు ఎట్ట తెరిచిపెట్టిర్రో వైన్ షాపులోళ్ళు. ఏ చాయ్ ఏం తాగుతారు, రాన్రి గట్టిగా రెండు పెగిలు ఎత్తిరా అంటే నెత్తికి పట్టింది దిగి పానం అల్కగా అయితే నచ్చ చెప్పి పిలిచినట్టే అనిపిస్తున్నాయట తెల్లారంగా తెరిచిపెట్టిన వైన్ షాపులను చూసిన మందుబాబులకు. మరిగా సదా మీ సేవలో తరిస్తామన్నట్టు తెరిచిపెట్టినాక వాళ్ళ సేవలను ఉపయోగించుకోకుంటే ఎట్లా అన్నట్టు మందుబాబుల అడుగులు కూడా చాయ్ దుకాణాలకు బదులు మందు షాపుల దిక్కే పడుతున్నాయట. చాయ్ సుక్కలకు బదులు మందు సుక్కలే దిక్కే మొగ్గు చూపెడుతున్నారట అంతా. ఇక ఈ సంగతి అక్కడ ఆబ్కారీ అధికారులకు తెలిసినా కత్తికి కందకు లేని దురద మనకెందుకు, అమ్మేటోళ్ళు అమ్ముతున్నారు, తాగేటోళ్ళు కొంటున్నారు, ఎవ్వరికి లేని బాధ మనకెందుకు అన్నట్టే చూసి చూడనట్టే లైట్ తీసుకుంటున్నారట. ఈ లెక్కకు చూస్తే twenty four by seven three sixty five days అన్నట్టు షిఫ్టుల వారీగా షాపులు తెరిచిపెట్టి మందుబాబుల సేవల తరిత్తందుకు తయారంటారేమో వైన్ షాపులోళ్ళు.
అదేందో గాని వద్దన పనే చేయబుద్ధి అవుతుంటదుల్లా కొంతమందికి అయితే. నో పార్కింగ్ అని బోర్డు పెట్టినా కూడా గాడ్నే బండాపుతారు. ఇచ్చట ఉమ్మి వేయరాదు అని బోర్డు పెడితే ఆడనే తుపుక్కున ఉంచి పోతుంటారు. రెడ్ సిగ్నల్ జంపు చేయొద్దంటే కావాలనే చేస్తుంటారు. తాగి డ్రైవింగ్ చేయొద్దంటే అలా ఇంచి చేస్తుంటారు. ఇట్లా చాలా ఎగ్జాంపుల్సే ఉన్నాయి. కానీ అయ్యో శ్రీశైలం మల్లన్న గుట్ట మీద మందు మాంసం నిషేధం అని ఎరుకున్నా కూడా ఏం చేసిరో చూడుర్రి.
ముంగట మందు సీసాలు, నీళ్ల బాటలు, గిలాసలు పెట్టుకొని నిమ్మలంగా కూసుండుగా కాక. సారువారు శ్రీశైలం దేవస్థానంలో కాంట్రాక్ట్ బేసిస్ మీద కొలువు చేసే అసిస్టెంట్ ఇంజనీరట. పేరు రాజేశ్వరరావు అట. ఇగో చేతులు వెనక కట్టుకొని బయటకు వచ్చిండు చూడు. ఈ ఎంట ఉన్నాయన పేరేమో రజాక్ అట, శ్రీశైలం లోకల్ మనిషి. ఈ ఇద్దరు కూడి ముద్దుగా మందు పార్టీ చేసుకుంటున్నారట. అయితే వాళ్ళు చేసుకుంటే మనకేంది అంటారా? పార్టీ చేసుకునేది ఎక్కడనో ఊరవతల కాదు, పర్మిట్ రూమ్లో అంతకట్ట కాదు, బార్లో అసలే కాదు, శ్రీశైలం గుడి పక్క పంటే. మరి మంచికు మటనే తెచ్చుకున్నారో చికెనే కంకుతున్నారో కానీ శ్రీశైలం గుట్ట మీద మందు దాగుడు, మాంసం తినుడు, పత్తాలాట, పొగదాగుడు నిషేధం ఉంటుందన్న ముచ్చట అక్కడికి వచ్చే భక్తుల కంటే ఎక్కువ వీళ్లకు బగ్గెరక. మరి ఆ నిషేధాలు వచ్చే భక్తులకు వర్తితే గానీ ఇక్కడనే డ్యూటీ చేసేటోళ్లకు, లోకల్ పబ్లిక్కు వర్తించే అని ఫీలింగ్లో ఉన్నట్టు సార్లు. ముచ్చట గుడి సెక్యూరిటీలకు ఎరికైతే వచ్చి పట్టుకపోయి బెయిల్ మీద ఇడిచిపెట్టిరట పోలీసోళ్ళు. ఇక వీళ్ళిద్దరి మీద చట్టపరమైన చర్యలు తీసుకోమని అక్కడ సెక్యూరిటీ వాళ్ళు కంప్లైంట్ ఇస్తే కొలువులకెళ్ళి ఊడబీకి కేసు నమోదు చేసిరట. మరి మందికి బుద్ధి చెప్పవలసినోడు గడ్డి తిన్నట్టు చేస్తే ఎట్లా? వీళ్ళని చూసి ఇంకోళ్ళు, వాళ్ళని చూసి మరోళ్ళు గిట్ట దుకాణాలు పెడితే గుడికొచ్చే భక్తులకు నమ్మకం ఉంటుందా? అంతగానో అగడ పడితే బయటికి ఎక్కడికన్నా పోయి తాగి తందనాలు ఆడితే ఎవరన్నా వద్దంటారా అని మస్తు తిడుతున్నారు ముచ్చటెరికైన మల్లన్న భక్తులంతా.
శానా మటుకు మనోళ్ళంతా పంతుళ్ళు చదివే వేద మంత్రాల సాక్షిగా లగ్గాలు చేసుకుంటారు. ఇక ముస్లింలైతే ఖురాన్ సాక్షిగా నికా చేసుకుంటారు. అట్నే క్రిస్టియన్లు బైబుల్ సాక్షిగా పెళ్లి చేసుకుంటారు. అయితే నిన్న ఖమ్మం జిల్లాలో జరిగిన వీళ్ళిద్దరు పోలీసోళ్ళ పెళ్లి మాత్రం ఎప్పుడు ఎక్కడ జరగనంత కొత్త పద్ధతిలో జరిగిందుల్లా. చూడుర్రి ఎట్లుందో.
వీరవల్లి ప్రశాంత్ అను మిమ్మలను నా జీవిత భాగస్వామిగా చేసుకొనుటకు మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాను.
స్టేజ్ మీద అటోటి ఇటోటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్ ఫోటోలు, చేతులల్లో భారత రాజ్యాంగం బుక్కులు. జరిగేది ఏదో పదవీ ప్రమాణ స్వీకారం కాదు, వీళ్ళిద్దరి లగ్గం. పెళ్లి పిల్లగాని పేరు ప్రశాంత్ అట, పిల్ల పేరు నాగజ్యోతి. అయితే వేద మంత్రాలు కావు, బైబిల్ మీద ప్రమాణం కాదు, ఖురాన్ ముంగట కుబూల్ హై అని అనిపించలే. రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ ఫోటోల సాక్షిగా రాజ్యాంగం బుక్కు మీదనే ప్రమాణం చేసుకుంటా ఆదర్శ వివాహం చేసుకున్నారు వీళ్ళిద్దరూ. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం టేకులపల్లిలో జరిగిన పెళ్లి ముచ్చటిది. ఇద్దరికిద్దరు పోలీస్ డిపార్ట్మెంట్లో కొలువు చేస్తారట. అంబేద్కర్ ఆశయాలకు ఆకర్షితులై ఈ తీర్ల ఆదర్శ వివాహం చేసుకున్నామని చెప్పిన వీళ్ళిద్దరిని ఊరోళ్ళంతా తారీఫ్ చేసుకుంటా దీవెనార్తులు ఇచ్చిర్రు.
ఇవల్ల ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మలుస్తా. అదోదాకా ఏం చేస్తారు, చూస్తూనే ఉండండి tv nine. నమస్తే.